హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ఈరోజైతే అరిసెలు పాకంతో సహా పర్ఫెక్ట్గా చూపిస్తా. ప్లీజ్ మీరు అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో ఒక కామెంట్ చేయండి. మనకైతే చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, అందరూ మంచిగా ఆర్డర్స్ పెడుతున్నారు. మనం అందరికీ మంచిగా పంపిస్తున్నాం, చాలా మంచిగా వస్తున్నాయి అన్నమాట. కాకపోతే చెక్కలు ఒక్కొక్కరికి కొంచెం విరుగుతున్నాయండి అని వస్తున్నాయి. బట్ అవి కూడా జాగ్రత్త పడతాను అనమాట, విరగకుండా చూడటానికి ట్రై చేస్తానన్నమాట. చాలా మంచిగా అయితే అందరికీ పంపిస్తాను. మీకు కూడా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. కింద వాట్సాప్ నెంబర్ ఇస్తాను, డిస్క్రిప్షన్లో కూడా వాట్సాప్ నెంబర్ ఇస్తారు. చూసారా, పిండి తడి పిండి, అరిసెల పిండి. చూసారా, నేను గుప్పెడితో పట్టుకుంటే ఎలా గుప్పెడైపోతుందో పిండి. పొడి పొడిలాడుతూ ఉండకూడదు అనమాట, తడిగా ఉండాలి మన బియ్యం వేపించుకొచ్చుకునేటప్పుడు. నేను మూడు కేజీలు బియ్యం అనమాట. మూడు కేజీల బియ్యానికి రెండు కేజీల ఆరు వందల గ్రాములు బెల్లం తీసుకున్నాం. బియ్యం తడి బియ్యమే కాదు, పొడి బియ్యమే. మూడు కేజీలు బియ్యం పోసా. మూడు కేజీలు అంటే మీకు ఎలా చెప్పాలి, మూడు కేజీలు అంటే మూడు కేజీలు అండి. కాటాతో మూడు కేజీలు బియ్యం తీసుకున్నాను. రెండు కేజీలు ఆరు వందల గ్రాములు బెల్లం తీసుకున్నాను. ఇప్పుడైతే బెల్లం దంచుకుంటున్నాను. బెల్లం కూడా అరిసెల బెల్లమే తెచ్చారనమాట. ఈ అరిసెలు అయితే మా సేటు గారు వాళ్ళవి, మనకైతే కాదనమాట. ఈ అరిసెలు మన వీడియోస్ చేసేటప్పుడు అస్సలు కుదరట్లేదు వీడియో పెట్టడానికి. ఒక్కదాన్ని అయిపోతుంది, ఇంకొకళ్ళు ఉన్నా కానీ నాకు హెల్ప్ చేసేవాళ్ళు అవుతున్నారులే కానీ వీడియో పట్టుకున్న వాళ్ళు అయితే ఎవ్వరు ఉండట్లేదు. బట్ ఇదేంటంటే మా సేటు గారు వాళ్ళకి కాబట్టి వేరే వాళ్ళు ఉండి ఈ టైంలో పట్టుకున్నారనమాట. ఇది అరిసెల పాకం అయితే వచ్చేసిందండి మనకు దగ్గరికి. రెండు కేజీలు ఆరు వందల గ్రాముల బెల్లం తీసుకున్నా కదా, నీళ్ళు అయితే ఒక అర లీటర్ సుమారు పోసుకోవాలన్నమాట. నీళ్ళు బాగా పా బెల్లం దంచుకొని పాకం బాగా ఉడికాక, పాకం వచ్చాక ఇప్పుడు పాకం అయితే కరెక్ట్గా చూపిస్తానండి మీకు. ఆ పాకం తీసుకొని బాగుండిద్ది. మిల్లు పిండేనండి ఇది, కొట్టిన పిండి అయితే కాదు, రోకళ్ళతో కొట్టిన పిండి కాదు, మిల్లు పిండి, అరిసెల పిండి. ఇంకా రాలేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంచెం ఉజ్జాంపు చూద్దామని వేసానమాట, బట్ రాలేదు ఇంకా పాకం అయితే. ఇప్పుడు మళ్ళీ ఒక రెండు నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తున్నానండి. కొంచెం ఉడికిందనమాట. అదిగో చూసారు కదా, ఇప్పుడైతే ఉడికింది మనకి పాకం అనేది వచ్చేసింది అనమాట పర్ఫెక్ట్గా. బట్ నాకు చూపిపోయినా అర్థమైపోయింది, చూడపోయినా, బట్ మీకోసం అయితే చూపిస్తున్నాను. అలా ఉండకు రావాలండి, మరీ గట్టిగా ఉండకూడదు ఉండ. గట్టిగా ఉంటే ఏంటంటే అరిసె ఇది మిల్లు పిండి కాబట్టి గట్టిగా అయిపోతాయి అరిసెలు. కొంచెం మెత్తగా ఉంటే ఉండ ఏంటంటే మిల్లు పిండి అనేది పర్ఫెక్ట్గా అరిసె వచ్చింది అనమాట. మనకి బెజ్జాలు పడకుండా అరిసె పర్ఫెక్ట్గా నీట్గా రావాలంటే కొంచెం లేబాకమే తీసుకోవాలన్నమాట. ఇప్పుడు దించుకుంటున్నాను కదండి. పిండి తడి ఆరకముందే మనం పాకం పెట్టుకొని వేసుకుంటే మనకు అరిసె అనేది పర్ఫెక్ట్గా వచ్చింది అనమాట. చూసారు కదా, కొంచెం కొంచెంగా పిండి పోసుకుంటూ తిప్పుకుందామండి, ఒకేసారి పోసుకోకుండా. నేను కొంచెం ఎగస్ట్రానే పిండి వేసుకోవచ్చు, ఎందుకంటే వేరే వాళ్ళు పాలబూరలు అడిగారు. పాలబూరలు కూడా చేయాలన్నమాట. కొంచెం బియ్యం పిండి పట్టిద్ది పాలబూరలకి, దానికోసం అనమాట ఎక్స్ట్రా పిండి వేసుకోవచ్చు. ఇప్పుడైతే కొబ్బరి తురుము వేసాను నేను. కొబ్బరి తురుమేసి యాలకులు పొడేసాను అనమాట. కొబ్బరి తురుము ఇష్టమైన వాళ్ళు వేసుకోండి, లేకుంటే స్కిప్ చేయొచ్చు, ఏమవ్వదు. నేనైతే వేసాను, బాగా టేస్ట్గా ఉంటాయి అరిసెలని. కొబ్బరి తురుము అయితే వేసాను. వేసి కలుపుకుంటున్నానండి నేను. అరిసెల పిండి కలపడం అనేది కొంతమందికి అయితే చాలా పెద్ద టాస్క్ అనమాట.
బట్ నాకు ఈజీగానే అయిద్దనమాట. నేను నాకు ఫస్ట్ కాడి నుంచి అలవాటు, ఈజీగానే కలిపేస్తాను. ఒకళ్ళు పట్టుకోవాలి, ఇంకొకళ్ళు తిప్పాలి, అదేందో కష్టం అన్నట్టు నాకేమి ఉండదనమాట. చాలా ఈజీగానే అయిపోయిద్ది. పిండి మనం చూసుకుంటూ పోసుకుంటూ ఉండాలండి. నేను కొంచెం ఎక్స్ట్రా వేసుకొచ్చానని చెప్పా కదా పిండి, అందుకే కొంచెం కొంచెంగా పోసుకుంటున్నాను. కొంచెం మిగలాలి నాకు పిండి, ఎందుకంటే పాలబూరెలు చెప్పారు వేరే వాళ్ళు, ఆ పాలబూరెలు వాళ్ళకి పోసివ్వాలన్నమాట. అందుకోసం అక్క పాలబూరెల్లో <laughs> బియ్యపిండి వేస్తారా అంటే వేస్తారండి. మీకోసం ఆ వీడియో కూడా నేను కుదిరితే తీస్తాను, ఒకవేళ తీయకపోతే హడావిడిగా ఉందండి పండగ సీజన్, వాళ్ళకి కూడా మా సేటు గారు వాళ్ళకి కూడా ఆర్డర్స్ వస్తుండే. బట్ అందుకే వీడియోస్ తీ తీయటం అంత కుదరట్లేదనమాట. నేను కూడా అంతగా రెడీ అవ్వలేదు. బట్ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసుకుంటున్నాను అనమాట, ఎలాగో అలాగా. ఇంకా ఇంకొంచెం పట్టిద్దండి బియ్య పిండి, ఇంకొంచెం వేసా, వేసి కలిపాను. ఇంకెంత ఒక గుప్పెడు పిండి మిగిలింది, అదైతే పక్కన పెట్టేసుకున్నాను నేను. ఇంక ఇదంతా శుభ్రంగా కలుపుకున్నాక మనకి పిండి అనేది వేడి అస్సలు ఉండకూడదు అరిసేయాలంటే మనం. కొంతమంది వేడి మీద అరిసెలు వేసుకుంటారు, బట్ అదైతే కరెక్ట్ కాదండి. నేనైతే పూర్తిగా చల్లారనిచ్చా, రెండు గంటలు పట్టిందండి. ఇప్పుడు ఈ రెండు గంటలకి పిండి అనేది చల్లగా అయిపోయిందనమాట. ఇప్పుడు స్టార్ట్ చేశాను నేను అరిసెలు వేయటం అనేది. ఆ పిండి మొత్తం ఒక పళ్ళెంలోకి తీసుకొని పైన పొయ్యి మీద పెట్టేసుకున్నాను అనమాట. పొయ్యి మీద అదిగోండి ఆయిల్ పెట్టాను పొయ్యి మీద. అవి మా సేటు గారు ఏమని అడిగారంటే, నీ దగ్గర నెయ్యి ప్యూర్ నెయ్యి ఉంది కదమ్మా, మాకు వాడు ఆ నెయ్యి, నెయ్యికి నేను డబ్బులు ఇస్తాను అన్నారనమాట. బట్ అందుకని చెప్పి నా నెయ్యి వాళ్ళకి వాడుతున్నానండి. నాకు మనీ ఇచ్చేశారు కూడా, ఆ నెయ్యికి సంబంధించిన మనీ. వాళ్ళకేందంటే బయట కొనుక్కొచ్చకుండా అంత ప్యూర్గా ఉంటుందా. నేను మా ఇంటికాడ నుంచి మా తెలిసిన వాళ్ళ బెరగొడ్ల కాడ తీసుకెళ్తుంటే మంచిగా ఉంటుందన్నమాట ఆ నెయ్యి. ఆయన కూడా టెంప్ట్ అయ్యి ఆ నెయ్యి కావాలని అడిగారు. బట్ అరిసెలకు కదా అని నేను కూడా ఓకే చెప్పి ఆయన వరకు ఎంతో ఒక అర కేజీ ఇచ్చానమాట. ఒక అర కేజీ సుమారు కాట వేసి పక్కన పెట్టుకొని ఆయన దానికి వాడుతున్నాము. బట్ నాకైతే నాది నాకు ఉందన్నమాట నెయ్యి, ఇంకా ఇబ్బంది ఏమి లేయి లేదు. ఎక్స్ట్రా ఉండబట్టే ఇచ్చానమాట, ఎక్స్ట్రా లేకపోతే ఇచ్చేదాన్ని కాదు. ఇప్పుడు ఏంటంటే ఈ హడావిడి ఇక్కడ అరిసెల గంటలు అయితే లేవు అనమాట. మాల్పూరి పోయటానికి షాప్ కాడ తీసుకెళ్ళేసారు అరిసెల గంటల. అరిసెల గంట అంటే అది చిల్లులు గంట, మాల్పూరి పాకం పెడతానికి గంట లేక ఇబ్బంది అయ్యి అది నేను పచ్చళ్ళలో గంట తీసుకొచ్చుకొని శుభ్రం కడిగి అది ఇప్పుడు పెట్టుకున్నాను. బట్ ఇదిగో అరిసెలు అయితే ఒత్తుతున్నా చూడండి, కలర్ కూడా మనకి చాలా మంచిగా వచ్చాయి అన్నమాట. ఒత్తి పక్కన అదిగో ఒక గిన్నెలో వేసుకుంటున్నాను. అన్నీ ఇంకా అలానే ఒత్తుకోవాలండి అరిసెలు అనేవి. నేను నెయ్యి కింద పైన నెయ్యి రాసి మళ్ళీ అరిసెలు అనేవి అంతే ఒత్తుతున్నానండి. బట్ నేను ఒక్కదాన్నైనా <laughs> ఒత్తగలుగుతాను, ఇంకొకళ్ళు ఉంటే హెల్ప్ అయిద్ది అనమాట. బట్ ఇప్పుడు వీడియో కోసమని పక్కన ఇంకొకళ్ళు ఉన్నారు. వాళ్ళు సరే ప పర్లేదు నువ్వు ఒత్తుదు కానీ రా అంటే తను రావట్లేదు అనమాట, వీడియో ఉందని. బట్ వీడియో ఆఫ్ చేయగానే తను వచ్చి తను కూడా నొక్కింది. నేను వేసి దబదబ ఒత్తేసా, ఇద్దరికి ఇంకా ఫాస్ట్గా అయినాయి అనమాట. బట్ ఒక్కదాన్ని అయితే కొంచెం ఆలస్యం అయింది, ఇద్దరైతే ఇంకా కొంచెం ఫాస్ట్గా అయిద్ది అనమాట. ఇట్లా అదిగో చూసారుగా, ఏ అరసకు ఆ అరసే ఒత్తుతున్నాను. మీరు అంతకుముందు ఒక అరిసెల వీడియో పెడితే అక్క మొద్దులాగా దిమ్మెలాగేశారు, కరుసుకుంటాయేమో అరిసెలు అని అని చెప్పన్నారు. బట్ నాకైతే కరుసుకో, బట్ నీ మీ అందరి కోసం ఇలా చూపిస్తున్నాను ఒక్కొక్క అరిసె ఒత్తి.
చాలా చాలా బాగా వచ్చినాయండి అరిసెలు అయితే, చాలా స్మూత్గా చాలా బాగున్నాయి అన్నారు. ఈ మా సేటు గారు వాళ్ళు అరిసెలు ఒప్పుకున్నారు వేరే ఒక పెద్ద ఆవిడకి కావాలని. వాళ్ళు వచ్చి ఇక్కడ నిల్చొని మరీ పక్కన నిల్చొని మరీ చెప్తున్నారన్నమాట, బాగా ఎర్రగా కాలనీయొద్దండి, మా అమ్మమ్మ గారు తినలేరు, మా నాన్నమ్మ గారు అమ్మమ్మ గారు తినలేరు, మీరు కొంచెం మెత్తగానే తీయండి, మరీ హెవీగా కాల్చొద్దని చెప్తుంటే వాళ్ళ కోసం కొన్ని వరకు ఒత్తాను ముందు. ఈ వీడియో కూడా అంతవరకే పెట్టాను అనమాట. పూర్తిగా అరిసెలు మొత్తం అయిపోయేంత వరకు వీడియో చూపించాలంటే చాలా పెద్ద వీడియో అయింది కాబట్టి మధ్య మధ్యలో తీసేస్తా చూపిస్తూ ఉన్నాం అనమాట. చూపించే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా లేరనమాట. అదివరకు చూపించే అబ్బాయి లేడు ఇప్పుడు చూపించడానికి, వేరే వేరే కొత్త వాళ్ళు వచ్చారనమాట షాప్లోకి. బట్ వాళ్ళకైతే చేతన అవ్వట్లేదు. చాలా వరకు నొక్కేసానండి అరిసెలు, వాళ్ళకి సరిపోవచ్చు. ఒక యాభై అరవై అరిసెలు అయితే వాళ్ళకి సరిపోతాయి. వాళ్ళ అదే వాళ్ళ నానమ్మ గారికో ఎవరికో కావాలని వచ్చారు వేరే వాళ్ళు. బట్ ఇంకా అలా అలానే ఫస్ట్ ఇంకా మళ్ళీ ముద్దలు చేసుకొని ఆ నెయ్యి అనేది కింద పైన కవర్లకి పూరి ప్లస్ అది నేను చెక్కలు కూడా ఆ మిషన్ మీద వచ్చేది, నేను కవర్లు మార్చేసుకుంటాను. బట్ చెక్కలు ఒత్తేటప్పుడు కారాగా ఉంటాయి కదా కవర్లు, అరిసెలు ఒత్తేటప్పుడు తీపిగా ఉంటాయి కదా, ఏ కవర్లు కవర్ కవర్లు తీసి పడేస్తాను అనమాట. అట్లా ఒత్తేసుకొని మూడు మూడు అరిసెలు నాలుగు నాలుగు మన ఇష్టం, మనం ఎన్ని అడ్జస్ట్ చేయగలిగితే అన్ని ఎత్తేసుకోవచ్చు. ఒక్కోసారి మరిన్ని ఎత్తేసుకుంటానండి, పొయ్యి మీద ఉన్న మంటను బట్టి ఎత్తేసుకుంటాను నేను. నాలుగు ఒత్తేసుకుంటానా ఐదు ఒత్తేసుకుంటా అనేది పొయ్యి మీద ఉన్న మంటను బట్టి అనమాట. చూసారా నేను వేసే అరిసెలు ఒక్కటి కూడా బెజ్జం పెడతాం కానీ ఎక్కడ ఒక్కటి కూడా వంకర రావటం కానీ ఏమి జరగట్లేదు. గుండ్రంగా నీట్గా ఎక్కడ బెజ్జాలు లేకుండా పర్ఫెక్ట్గా వచ్చినాయి. అలా రావాలంటే అరిసెల పాకం పూర్తిగా చల్లారాలి. ప్లీజ్ మీరందరూ.